దేవునికి స్తోత్రం. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులందరికీ నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మూడు రకముల మనుష్యులు ప్రభువుని చూడాలి అని అనుకున్నారు. ఈ మూడు రకాల మనుషుల గురించి నేను మీకు స్పష్టంగా వాక్యంలో చూపిస్తాను సోదరులారా. అంటే ఈ దినం ఈ చిన్న వీడియోలో నేను మీకు మూడు రకాల మనుషులు మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, మొదటిగా లూకా సువార్త 23 అధ్యాయం 23వ అధ్యాయం 8వ వచనం నుంచి చూడండి. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనను ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను. చూసారా, హేరోదు ప్రభువును చూడగోరాడు. ప్రభువును చూచి చాలా సంతోషించాలి, ఎందుకంటే ఆయన చాలా చాలా కార్యాలు చేస్తున్నాడట, నేను కూడా నా కన్నులారా ఏదైనా ఒక సూచక క్రియ చూడాలి అని తలంచాడట హేరోదు. ఆయనను చూచినప్పుడు సరే అంత సంతోషించాడు కదా, చూడాలని చూడగోరాను అంటే ప్రభువును చూడాలని కోరిక కూడా ఉంది కదా. అయితే ఆయనను చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరమేమీ ఇయ్యలేదు. సరే, ఒకదినం ప్రభువుని చూస్తూ ఉన్నాడు. ప్రభువుని చాలా ప్రశ్నలు అడిగాడట. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుని చాలా ప్రశ్నలు అడిగినప్పుడు ఆయన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు. అయితే ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి. ఇక ప్రభువు మరణ దినము ఆయనను విమర్శించి తీర్పు తీర్చి, అన్యాయపు తీర్పు తీర్చి ఆయనను సిలువకు అప్పగించే సందర్భంలో ఆయన ఆ హేరోదుకు ఒక్క మాట కూడా, ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు. అయితే ప్రధాన యాజకులు మరి శాస్త్రులు నిలవబడి ఇష్టానుసారంగా ఆయన మీద చాలా చాలా తీక్షణముగా నేరము మోపుచున్నారట. హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్త వస్త్రము తొడిగించి పిలాతుని వద్దకు మరలా పంపెను. ప్రభువుని చూడగోరిన హృదయం ప్రభువుని తృణీకరిస్తుందా, అపహసిస్తుందా సోదరులారా? అపహసించి ఆయనను ఎంత ఎగతాళి చేసిన అనుభవం ఉన్నదో ఆ హేరోదు. చూడండి, చాలామంది ప్రభువుతో ఉండాలి, ప్రభువును చూడాలి అనుకుంటున్న ప్రజలు కూడా ఈరోజు ఆయనను చూడాలి అనుకుంటారు, ఆయన చెప్పినట్లు వినరు, ఆయన ఆజ్ఞకు లోబడరు, ఆయనను అపహసించు విధముగా లోకములో వారి బ్రతుకులను మనం చూస్తున్నాం. ఆయనను హేళన చేస్తున్న పద్ధతులు ఈనాడు బోధకులను చెప్పుకుంటున్నారు, దేవుని యొక్క పనివారని చెప్పుకుంటున్నారు. ఆయన మీద తీక్షణమైన నేరములు అలనాడు మోపారు. ప్రస్తుత కాలంలో కూడా నువ్వు చేతనైతే నువ్వు చెప్పుకునేదేదో చెప్పుకోవాలి, నీ సంఘానికి చెప్పాలి, వాళ్ళని బాగు చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళని ఏ విధముగా లోకము చూస్తే అపవాది ఏలుబడిలో ఉంది, వాళ్ళని ఏ విధంగా పరిశుద్ధులుగా తయారు చేయాలో చాలా ఏకాంతముగా చెప్పుకోవలసిన పద్ధతులు ప్రభువు కూడా మనకు ఆయన మాదిరి చూపించాడు. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు చాలా విషయాలు చెప్పాడు. జన సమూహంలో ఉన్నప్పుడు వేరేగా బోధించినట్లుగా కూడా మనం చూస్తున్నాం సోదరులారా. అంటే మర్మయుక్తముగా బోధించినట్లు చూస్తున్నాం. ఈనాడు యూట్యూబుల్లో అల్లరి చిల్లరి మాటలు మాట్లాడుకొని దానిని కూడా భక్తి అని పులుముకుంటూ ఉన్న దొంగ బోధకుల యొక్క విచక్షణారహితమైన వాళ్ళ యొక్క బ్రతుకులు, వాళ్ళ మాటలు, వాళ్ళ క్రియలు హద్దు లేకుండా బ్రతుకుతున్న వాళ్ళ విధానాన్ని చూసినట్లయితే అన్యజనులు విస్తారంగా దూషిస్తున్నారండి ప్రభువుని. వీళ్ళందరూ కూడా ఈ శాస్త్రులు, పరిసయ్యులు ఈ కోవకు చెందిన వారే సోదరులారా. అంతేకాదు, హేరోదు ప్రభువును చూడాలని చూడగోరేను అని వ్రాస్తూ ఉన్నాడు. ఆయన చూచి సంతోషించాడట. కానీ అతని హృదయం ఎంత దుష్ట హృదయమో చూడండి. ప్రభువును అపహసిస్తూ ఉన్నాడు, చాలా తృణీకరిస్తూ ఉన్నాడు సోదరులారా. ఎన్ని మరి ఆ మాటలు ఎన్ని విధాలుగా హేరోదు మాట్లాడాడో లేఖనాల్లో వ్రాయబడలేదు. కానీ తృణీకరించి అపహసించి మామూలుగా చాలా చాలా అవమానకరమైన మాటలు ప్రభువుకు మాట్లాడి మరి తన యొక్క చెడుతనాన్ని బయలుపరుచుకున్న పరిస్థితులు ఈ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. మరి యొక్క అనుభవాన్ని చూసినట్లయితే యోహాను సువార్తలో 12వ అధ్యాయం, ఇక్కడ గ్రీసు దేశస్థులు ప్రభువుని చూడగోరారు. రెండవదిగా చెప్తున్నాను సోదరులారా, 12వ అధ్యాయంలో 20 నుండి, ఆ పండుగలు ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బేత్సయిదా వాడైన ఫిలిప్పును వద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నాము అని చెప్పారట. ఫిలిప్పు వచ్చి అంద్రేయతో చెప్పాడు. అయితే అంద్రేయు ఫిలిప్పు ఇద్దరు కూడా ప్రభు దగ్గరికి వచ్చి యేసుతో చెప్తున్నారు, అయ్యా, గ్రీస్ దేశస్తులు వచ్చారు, వాళ్ళు ఆరాధించటానికే, పండుగలు ఆరాధించడానికే వచ్చారు, కాబట్టి వాళ్ళు నిన్ను చూడాలని ఆశిస్తూ ఉన్నారు అని చెప్పాడు. అప్పుడు ప్రభువు ఏం చెప్పాడో జాగ్రత్తగా చూడండి. అందుకు యేసు వారితో ఇట్లా నేను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. చూసారా? మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉంటుంది. అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. కాబట్టి తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అనగా ప్రభువు తన యొక్క సన్నిధిని తనను చూడాలి అని ఆశించిన ప్రజలకు ఏంటి ఇలాంటి సమాధానం ఇచ్చాడు? వాళ్ళు ఫిలిప్పు దగ్గరకు వచ్చి మేము యేసును చూడాలనుకుంటున్నాం అని చెప్పారు. ఫిలిప్పు అంద్రయ్య దగ్గరకు వచ్చాడు. ఫిలిప్పు అంద్రయ్య ఇద్దరూ కలిసి ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా గ్రీస్ దేశస్తులు నిన్ను చూడడానికి వచ్చారని చెప్పినప్పుడు సరే రమ్మనండి అనొచ్చు కదా ప్రభు. అనలేదు సోదరులారా. ఆయన మోమాటాన్ని చూపించే తండ్రి కాడు. ఆయన మనుషుల యొక్క ముఖస్థుతిని ఆశించే దేవుడు కాడు. మనుషుల మధ్య గొప్పగా చూపించుకునే దేవుడు కాడు సోదరులారా. ప్రభువు తాను తన తండ్రి తనకిచ్చిన పనిని నెరవేర్చుటకు ఈ లోకములోనికి వచ్చి ఉన్నాడు. ఎవరైనా ఆయనను చూడాలి అనుకున్నట్లయితే ఇదిగో ఈ విధంగా చూడండి. ఏంటంటే గోధుమ గింజ భూమిలో పడి చనిపోవాలి. అది చనిపోయినట్లయితే విస్తారంగా ఫలిస్తుంది. అది చావకపోయినట్లయితే ఒక్కటే మిగిలిపోతుంది, ఆ గింజ ఒక్కటే మిగిలిపోతుంది. ఎవడైనా తన యొక్క ప్రాణమును ప్రేమించితే దాన్ని పోగొట్టుకుంటాడు. నా నిమిత్తము ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం పొందుతాడని ప్రభు చాలా స్పష్టముగా చెప్పాడు. ఈ విధమైన ప్రవర్తన కలిగిన వారు ప్రభువుని నిజముగా నిజముగా చూస్తారు. కనుకనే ప్రభు అందుకే ఈ కబురు చెప్పినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నాం. గ్రీసు దేశస్థులు అసలు సహజంగా వాళ్ళు జ్ఞానమును వెతుకువారు. అపోస్తులైన పౌలు చెప్తాడు, యూదులు సూచక క్రియలను అడుగుతున్నారు, గ్రీసు దేశస్థులు వారు జ్ఞానమును వెతుకుచున్నారు, మేమైతే సిలువ వేయబడిన క్రీస్తును వెతుకుచున్నాము అని తెలియచేశాడు సోదరులారా. కనుక హేరోదు చూసినట్లయితే ప్రభువును చూడగోరెను, కానీ ఆయనను చూచి చాలా పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నాడు. ప్రభు ఏ సమాధానం చెప్పలేదు. ఇక ప్రభువును అపహసించి తృణీకరించి హేళనగా మాట్లాడిన దుర్మార్గాన్ని చూసాం. అయితే గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు. లోక జ్ఞానం ప్రభు దగ్గర దొరకదండి. పరలోక జ్ఞానాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. పరలోక జ్ఞానం మీకు ఎలా దొరుకుతుంది అంటే, గోధుమ గింజ అనగా క్రీస్తు భూమిలో పడి చనిపోవాలి, అనగా భూమి అనగా దేవుని ప్రజల చేత ఆయన అన్యాయపు తీర్పు పొంది చనిపోతే అప్పుడు విస్తారముగా సర్వలోకములను అనేకులకు రక్షణ కలుగుతుంది, విస్తారముగా ఫలిస్తుంది. అది చావకపోయినట్లయితే ఒంటిగానే మిగిలిపోతుందని చెప్పాడు. అయినా మీరు మీ ప్రాణాన్ని ప్రేమించినట్లయితే దాన్ని పోగొట్టుకుంటారు. ఎవరైతే ప్రాణాన్ని ద్వేషిస్తారో అట్టి వారు నిత్య జీవం పొందుతారు అనే సత్యాన్ని చెప్పాడు. ఈ మాట లక్ష్య పెట్టండి సోదరులారా. ఇక మూడో వ్యక్తిని చూసినట్లయితే లూకాసువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య అను ఒక సుంకపు గుత్తదారుడు, అతను కూడా యేసును చూడగోరెను. అయితే అతను ఏ విధమైన అనుభవాన్ని పొందాడో కూడా లేఖనాల్లో మనం చూద్దాం. లూకాసువార్త 19వ అధ్యాయం, ప్రభు అట యెరికో పట్టణంలోనికి వెళ్ళాడు. అక్కడ సుంకపు గుత్తదారుడు ధనవంతుడైన జక్కయ్య అను ఒక పేరు గలవాడు యేసు ఎవరో చూడగోరెను. కానీ పొట్టివాడైనందున, జనులు గుంపు కూడి ఉన్నందున చూడలేకపోతున్నాడు. చాలా పొట్టివాడట, ప్రజల్లో చూడలేకపోతూ ఉన్నాడంట. అయితే నేను ఎలాగైనా చూడాలి అనుకొని ఒక మేడి చెట్టు ఎక్కినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తాం సోదరులారా. మీ అందరికీ తెలిసిన విషయాలే. అయితే ప్రభువు అతనితో అంటున్నాడు కదా, జక్కయ్య త్వరగా దిగిరా, నేను ఇప్పుడు నీ ఇంటికి రావాలి, అనగా నీ రక్షణ నీ ఇంటిలోనికి వస్తుందని చెప్పాడు. రక్షణ నీ ఇంటిలోనికి వస్తుంది, నువ్వు త్వరగా చెట్టు దిగిరా. ఎందుకనగా నువ్వు చూడాలి అని ఏదో చూస్తే చూస్తాం, లేకపోతే లేదు కనబడితే చూస్తామని పొట్టివాడవు, ఏదో మనుషుల మధ్యలో ఏదో వీలైతే చూద్దాం అనుకోలా, ఎలాగైనా చూడాలనుకున్నాడు, చూడగోరెను. కనుకనే రక్షణ తన ఇంటికి వచ్చి ఉన్నది. ఎంత గొప్ప అనుభవాలు! ముగ్గురు మనుషులు ప్రభువును చూడగోరిన అనుభవాలే మనం చూస్తున్నాం. కానీ వారి వారి పరిస్థితులు చూడండి. మూడు రకములైన ఈ మనుషులలో ఉన్న అనుభవాలు మనం చూసినట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన యొక్క స్థితిని మనము ప్రభువుని చూడాలని ఆశిస్తూ ఉన్నాం, పరలోకానికి చేరాలి అని ఆశిస్తున్నాం, క్రైస్తవ నిరీక్షణ దేవుని యొక్క రాజ్యమే అనుకుంటున్నాం, నిత్య జీవం పొందాలి అనుకుంటున్నాం. అయితే నీ ప్రాణాన్ని ప్రేమిస్తున్నావా? అయితే పొందలేమని చెప్తున్నాడు ప్రభు. గోధుమ గింజ మన ప్రభువు కూడా ఆయన భూమిలో పడి చనిపోయాడు. విస్తారముగా ఫలించిన అనుభవాన్ని ఈనాడు మనందరము ప్రభు వైపు మన హృదయంలో త్రిప్పబడ్డాయి అంటే కేవలము ప్రభు యొక్క సన్నిధిని ఆయన మన కొరకు మరణించినందువలన మాత్రమే ఇంత గొప్ప రక్షణ మన దాకా వచ్చింది. అయితే జక్కయ్య తన యొక్క పొట్టితనాన్ని అడ్డు పెట్టుకొని నేను వెళ్ళలేను, చూడలేను అనుకోలేదే, ఎలాగైనా చూడాలి అని తను అత్యంతమైన ఆసక్తితో ప్రభువును చూడగోరి ఉన్నాడు. కనుక ప్రభువే జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య ప్రభు నా ఇంటికి రానాయనా అని పిలిచాడా? పిలవలేదు సోదరులారా. ఎంత చక్కగా వ్రాసాడో చూడండి.
19వ అధ్యాయం 5వ వచనంలో చెప్తాడు, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పాడు. నేను నీ ఇంటికి వేళ నీ ఇంట్లో ఉండాలి, రా త్వరగా రా అన్నాడు. కనుక ఎంత అనుగ్రహం పొంది ఉన్నాడో జక్కయ్య చూడండి. ఆయన ఇంటికి రక్షణ వచ్చింది సోదరులారా. ఇంత గొప్ప భాగ్యాన్ని జక్కయ్య పొంది ఉన్నాడు. అయితే మన యొక్క క్రైస్తవ జీవితంలో మనము ఏ విధమైన పద్ధతిలో ఉన్నాం? ప్రభు దగ్గరికి వెళుతున్నాం, ప్రభు మనుషులుగా ఉన్నాం, ప్రభువుకి మహిమ తెచ్చే వాళ్ళుగా ఉన్నామా? ప్రభువును చూడాలని ఆశిస్తున్నాం, ఆయనను అపహసించే వారిగా బ్రతుకుతున్నామా? లేక మరి ఈ లోక జ్ఞానం కోసం ప్రభు దగ్గర ఆయన ఉపయోగించుకొని తెలివితేటలుగా దేవుడు దీవించడం చెప్పుకునే అలాంటి సమాజంలో బ్రతుకుతున్నామా? లేక ప్రభువుని అత్యాసక్తితో వెంబడించి రక్షణ పొందిన ఆ యొక్క అనుభవం కలిగిన జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని చెప్తున్నాడే. కనుక మనము రక్షణ పొందిన కుటుంబములుగా, రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ పరలోకానికి చేరే చక్కని పద్ధతిని ప్రభు వెంటనే ఉపమానాన్ని కూడా చెప్పి ఉన్నాడు. కనుక మనం ఏ విధముగా జీవిస్తున్నామో పరిశీలన చేసుకుందాం. ఈ మూడు రకాల మనుషుల యొక్క స్థితిని మనం గమనించి జాగరూకులమయ్యండి మనలను మనం పరీక్ష చేసుకొని ప్రభువుకి ఇష్టలుగా జీవించి ఆయనకు సాక్ష్యార్థముగా ఆయన రాజ్యము కొరకు సిద్ధపడదాం.